ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనందరికీ ఒకే ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి. కానీ కొంతమంది జీవితాలు ఎందుకు మారిపోతాయి? ఈ వీడియోలో నీ వయసు, నీ పరిస్థితి ఏదైనా సరే, నీ రోజువారీ అలవాట్లు మార్చి నీ జీవితాన్ని మలిచే కొన్ని నిజాలను పంచుకోబోతున్నాను. చివరి వరకు వినండి, ఎందుకంటే ఇందులో మీ జీవితానికి ఉపయోగపడే ఒక్క విషయం అయినా తప్పకుండా ఉంటుంది. విజయం అదృష్టం కాదు, రోజువారీ అలవాట్ల ఫలితం. ఈ ప్రపంచంలో అందరూ ఒకే సూర్యుడిని చూస్తారు, అందరూ ఒకే గాలిని పీలుస్తారు, అందరూ ఒకే ఇరవై నాలుగు గంటలు గడుపుతారు. కానీ కొంతమంది మాత్రమే ఎందుకు విజయవంతులు అవుతారు? మిగతా వాళ్ళు ఎందుకు అదే స్థితిలో ఉండిపోతారు? ఇది తెలివి తేడా కాదు, ఇది అదృష్టం తేడా కాదు, ఇది డబ్బు తేడా కూడా కాదు. ఇది రోజు మనం చేసే చిన్న చిన్న అలవాట్ల తేడా. విజయం ఎవరి సొత్తు కాదు, ఏ వయసుకి పరిమితం కాదు, ఏ రంగానికి బందీ కాదు. ఒక విద్యార్థి కావచ్చు, ఒక ఉద్యోగి కావచ్చు, ఒక వ్యాపారవేత్త కావచ్చు, ఒక గృహిణి కావచ్చు, లేదా జీవితంలో అలసిపోయిన ఒక సాధారణ వ్యక్తి కావచ్చు. విజయం అందరికీ ఒకే నియమం చెబుతుంది. నీవు రోజు ఎలా జీవిస్తున్నావో రేపు నీ జీవితం అలా మారుతుంది. విజయవంతులైన వారు రోజుకు లోబడి ఉండరు, రోజునే తమకు అనుకూలంగా పనిచేయిస్తారు. వాళ్ళ ఉదయం వాళ్ళ జీవితానికి దిశ చూపిస్తుంది. తొందరగా లేవడం అంటే నిద్రను త్యాగం చేయడం కాదు, నీ కలలకు ఇచ్చే గౌరవం. ఉదయం లేచిన మొదటి గంట నీ జీవితాన్ని మలిచే అత్యంత శక్తివంతమైన వరం. తొందరగా లేచే వ్యక్తి కాలాన్ని గెలుస్తాడు. ఉదయం మొదటి గంట సాధారణ మనిషిని అసాధారణ నాయకుడిగా మార్చే సమయం. ఉదయం లేచిన మొదటి గంట నీ జీవితంలో అత్యంత పవర్ఫుల్ గంట. ఈ ప్రపంచం శబ్దంతో నిండిపోయింది, కానీ విజయం మాత్రం నిశ్శబ్దంలో పుడుతుంది. ధ్యానం, ప్రార్థన లేదా కేవలం నిశ్శబ్దంగా కూర్చోవడం, ఇవి మతం కాదు, ఇవి మానసిక శక్తి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు సమస్య కూడా చిన్నదిగా కనిపిస్తుంది. విజయవంతులు పెద్ద లక్ష్యాల గురించి రోజు ఆలోచించరు. ఈరోజు చేయవలసిన పనులపై ఫోకస్ చేస్తారు. ఈరోజు నేను ఏం చేయాలి అని అడిగినవాడు రేపు నేను ఏం సాధించాను అని చెప్పగలడు. రోజూ చిన్న గెలుపులు, అదే జీవితంలో పెద్ద విజయం. విజయవంతుడు ఎప్పుడూ నాకు అన్నీ తెలుసు అనడు. అతను అడుగుతాడు, వింటాడు, నేర్చుకుంటాడు. పుస్తకం కావచ్చు, వీడియో కావచ్చు, ఒక వ్యక్తి మాట కావచ్చు. నేర్చుకోవడం ఆగిన రోజు పెరుగుదల కూడా ఆగిపోతుంది. డబ్బు సంపాదించొచ్చు, కానీ ఆరోగ్యం తిరిగి కొనలేం. విజయవంతులకు తెలుసు, శరీరం బలంగా ఉంటే మనసు ధైర్యంగా ఉంటుంది. కొంచెం వాకింగ్, కొంచెం వ్యాయామం, కొంచెం శ్రద్ధ, ఇవి చిన్నవే, కానీ జీవితాన్ని మార్చేవి ఇవే. సమస్యలు అందరికీ వస్తాయి, కానీ విజేతలు ఒకటి చేస్తారు. సమస్యను నిందించరు, పరిష్కారాన్ని వెతుకుతారు. నెగిటివ్ ఆలోచన శక్తిని తినేస్తుంది. పాజిటివ్ ఆలోచన భవిష్యత్తును నిర్మిస్తుంది. రోజు ముగిసినప్పుడు విజయవంతుడు ఒక ప్రశ్న అడుగుతాడు: ఈ రోజు నేను నా లక్ష్యానికి ఎంత దగ్గరయ్యాను? ఇది ఆత్మ విమర్శ కాదు, మరి ఇది ఆత్మ నిర్మాణం. విజయం ఒక రోజులో రాదు, ఒక అలవాటు నుంచి వస్తుంది. నీ వయసు ఏదైనా కావచ్చు, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు. ఈ రోజు నుంచే ఒక మంచి అలవాటు మొదలు పెడితే రేపు నీ జీవితం తప్పకుండా మారుతుంది. గుర్తుంచుకో, నువ్వు ఎలా జీవిస్తున్నావో విజయం అలా స్పందిస్తుంది. Change your habits, your life will follow.
మన చేతిలో టాబ్లెట్ పడే ముందు మనం చూడాల్సింది medicine కాదు, మన డైలీ habits. మన శ్వాస ఎలా ఉంది? మనం ఎలా కూర్చుంటున్నాం? మనం ఎలా తింటున్నాం? ఎలా నిద్రపోతున్నాం? మన మనసులో పీస్ ఉందా లేదా? కొంచెం మార్చితే చాలు, జీవితం మొత్తం మారుతుంది. Medicine saves us sometimes, but habits saves us life long. ఈరోజు రాత్రి కేవలం ఒక habit మార్చండి. టుమారో మార్నింగ్ ఇంకో habit యాడ్ చేయండి. ఇలా ఒక్కొక్క అడుగు దారి మారుస్తుంది. రేపటి మీ శరీర స్థితి ఈరోజు మీరు తీసుకునే డెసిషన్స్ మీదే ఆధారపడి ఉంటుంది. Choose wisely, choose habits, choose health. Thank you.